ఇప్పుడు మున్నూరు కాపు సంఘం కార్యాలయం హైదరాబాద్ లో ఆల్రెడీ ఉంది మనకు. మళ్ళీ ఇప్పుడు వేములవాడలో రెండో కార్యాలయం ఇప్పుడు నియమించారు కదా, దాని ప్రారంభోత్సవం జరిగింది, కారణం ఏంటి?
ఇప్పుడు బీసీ సాధికార సంఘం కార్యాలయము ప్రారంభోత్సవం చేసిన కమిటీలు ఏర్పడుతున్నాయి. మున్నూరు కాపుది 19 తారీఖు నాడు ఆదివారం రోజు పంచమి రోజున మా జిల్లా అధ్యక్షులందరి చేతుల మీదుగా కార్యాలయం ఏర్పాటు చేస్తున్నాము. దానిలో ఎందుకంటే హైదరాబాద్ నుంచి ఒక మీటింగ్ రావాలంటే మా వాళ్ళకి అందరికీ ఒక ఖర్చుతో కూడుకున్న పని ఉంది, టైం బాండ్ ఈ రోజు సరిపోతలేదు. కాబట్టి అందరూ జిల్లా అధ్యక్షులు ఉత్తర తెలంగాణ ఒక 4-5 జిల్లాలు, ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి మెదక్లో సగం వస్తది, ఉమ్మడి వరంగల్ వస్తది, ఉమ్మడి కరీంనగర్ వస్తది. దాదాపు 50 నియోజకవర్గాలు రేపు వేములవాడ నుంచి బీసీలకు కానీ మున్నూరు కాపులకు కూడా ఎవరి కార్యాలయం వాళ్ళకే ఉంది. ఆ రెండు కార్యాలయాలు బీసీల ఐక్యత కోసం పనిచేస్తాయి. రేపు రాజ్యాధికారంలో స్థానిక ఎన్నికల్లో బలం చేయడానికి కోసం ఈ రోజు అక్కడ మేము ఏర్పాటు చేస్తున్నాము. అందరికీ దగ్గరుంటది. మాకు రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదంతోనన్నా బీసీలైనా మున్నూరు కాపులైనా అందరికీ న్యాయం జరిగే విధంగా ఈ రోజు మేము అక్కడ రెండు కార్యాలయంలో ఏర్పాటు చేసి అందరినీ ఒక ఉన్నత స్థానంకు తీసుకురావడానికి బీసీలలో కానీ మున్నూరు కాపులలో కూడా ప్రతి ఒక్క పేదరికంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా న్యాయం జరిగే విధంగా ఈ రోజు నేను ఒక మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా నేనున్నాను. బీసీ సాధికార సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా ఈ రోజు రెండు పదవులు తీసుకొని ఆల్ ఇండియా కాపులో 29 రాష్ట్రాల్లో 20 కోట్ల మంది కాపుల కోసం 12 పేర్లతో పిలువబడుతున్న కాపులందరినీ కూడా యూనిటీ చేయడానికి కోసం నేను ప్రయత్నం చేస్తున్నా. ఈ రోజు అయితే అనుకోవచ్చు Konda devaiah అయితే ధైర్యమా 3 పదవులు చేయొచ్చు అంటే ఎవరికైనా కూడా అనుకుంటే సాధించలేని లేదు, కానీ ఆటంకాలు ఎక్కువ పెడతారు, కాలువ టిగ్గడం ఎక్కువ, అందరూ కూడా ఇవన్నీ చేస్తారు. ఆ దేవుడు రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదం ఉంది. నేను అనుకునేది ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చుకోవడం కోసం నా ప్రయత్నం జరుగుతుంది. నాకు బీసీ సోదరులైనా మున్నూరు కాపు సోదరులైనా అందరూ అండగా ఉన్నారు. తప్పకుండా న్యాయం జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం, ఏ రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చినా ఎవరు వచ్చినా కూడా ప్రతి ఒక్క కులం వాళ్ళందరూ కూడా కొట్లాడి పథకాలు తీసుకొని సాధించుకొని ప్రతి ఒక్క వాళ్ళ వెనుక ఉన్న వాళ్ళ ముందున్న కులాలకు న్యాయం చేసుకోవడానికి కోసం ప్రతి ఒక్క కుల సోదరుడు నాయకుడు ప్రయత్నం చేయాలి. ప్రతి కులంలో గెలిచిన ఎమ్మెల్యే కానీ ఆ కులంకు న్యాయం చేస్తూ నీకు ఆ అసెంబ్లీలో ఎన్నికల్లో ఓటేసిన ప్రతి ఒక్క కులాన్ని కూడా నియోజకవర్గాల్లో లాభం చేసినట్టయితే ప్రతి ఒక్కరు అవకాశం వచ్చిన నియోజకవర్గం ఒక ఎమ్మెల్యేగా అవకాశం వచ్చింది. అందరూ కూడా ఫలాని ఎమ్మెల్యే బాగున్నారు, బాగా చేశారు అనేది ప్రతి ఒక్కరి పేరు వస్తుంది. అలాగే Konda devaiah 2 దశాబ్దాల నుంచి కులం కోసం 20 గంటలు పనిచేస్తుంది కాబట్టి ఈ రోజు 3 సంఘాలలో బలంగా పనిచేయాలనే ఉద్దేశం కొద్ది 2 కార్యాలయాలు ఓపెన్ చేశాము. 29 రాష్ట్రాల్లో పనిచేస్తున్నాము. మన వరల్డ్ కూడా అమెరికా ఆప్తా వాళ్ళు పెద్ద మీటింగ్ కూడా చేస్తాము. చిరంజీవి గారిని పిలిచాము, ప్రతి ఒక్కరిని కూడా పిలిచినాము. రేపు పొద్దున ప్రతి ఒక్క కాపు సోదరుడిని, బీసీ సోదరుడిని, మున్నూరు కాపులు అందరినీ కలుపుకొని ఒక ఐక్యత తీసుకురావడం కోసం ప్రయత్నం చేయడము తప్పకుండా జరుగుతుంది. చేసి తీరుతానని కూడా నేను తెలియజేస్తున్నాను.